JANAGALAM NEWS కి స్వాగతం. వజ్రకరూరు మండలం కొనగొండ్ల గ్రామంలో 17వ తారీఖున సంజీవరాయుడు అనే వ్యక్తిపై గుంతకల్ పట్టణానికి చెందిన కొందరు మహిళలు దాడి చేయడం జరిగింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గతంలో అనిత అనే మహిళ తనను ప్రేమ పేరుతో మోసం చేశాడని వజ్రకరూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సంజీవరాయుడుపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగినది. ఇది తప్పుడు కేసు అని, డబ్బుల కోసం కావాలనే తనను వేధిస్తున్నారు అని, ఈ కేసును కోర్టు ద్వారానే పరిష్కరించుకుంటాను అని సంజీవరాయుడు చెప్పడం జరిగింది. కేసు కోర్టులో ఉండగానే చట్ట విరుద్ధంగా అనిత అనే మహిళ ఎంఆర్పీఎస్ స్టేట్ మహిళా అధ్యక్షురాలు విజయ జ్యోతి మరియు కొంతమంది మహిళలను వెంటబెట్టుకుని వచ్చి కొనగొండ్ల గ్రామంలో సంజీవరాయుడు అనే వ్యక్తి ఇంటి దగ్గరకు వెళ్లి అతనిని, అతని తల్లిని దుర్భాషలాడుతూ కాలర్ పట్టుకొని లాక్కొచ్చి వీధిలో వాళ్ళందరూ చూస్తుండగా రోడ్లో కొట్టడం జరిగినది. మరియు ఎంఆర్పీఎస్ స్టేట్ అధ్యక్షురాలు విజయజ్యోతి తన తల్లి మెడలో ఉన్న బంగారు చైనును బలవంతంగా లాక్కోవడం జరిగిందని, 5 లక్షలు ఇచ్చి కేసు రాజీ చేసుకోకపోతే తనపై, తన తల్లిపై, తన అన్నపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతామని విజయజ్యోతి తనను బెదిరించడం జరిగినది అని పేర్కొంటూ సంజీవరాయుడు ఈరోజు వజ్రకరూరు పోలీస్ స్టేషన్లో ఆధారాలతో సహా ఫిర్యాదు చేసినట్లు మీడియాకు తెలియజేయడం జరిగినది.
కొట్టి మా మీద చేయి చేసుకొని లేనిపోని మాటలు అంటూ అసభ్యకరమైన పదజాలం యూజ్ చేస్తూ మమ్మల్ని వీధిలో కొట్టడం జరిగింది. దీని మీద మేము ఖండిస్తూ ఎందుకు ఇంత దౌర్జన్యానికి పాల్పడ్డారని అడిగితే, మీ మీద మేము ఎస్సీ కేసులు పెడతాం, ఎవరికైనా చెప్పుకోండి, మేము ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అని సంస్థ పేరు చెప్తూ ఇలాంటి మనుషులు మా మీద దాడికి పాల్పడ్డారు. ఆ రోజున నేను ఎస్ఐ సార్ దగ్గరికి కేసు కోసం వచ్చాను వజ్రకరూరుకి. అక్కడ సార్ వారు నాకు న్యాయం జరగలేదు. దానికి తగ్గట్టుగా నేను గుండగల్లో గౌసియా అనే మేడం దగ్గరికి నేను న్యాయం కోసం వెళ్తే మేడం నాకు అండగా నిలబడి నాకు న్యాయం చేయడానికి ముందుకు వస్తే వీళ్ళు మేడం మీద అనవసరమైన కుల ప్రస్తావన తెచ్చి లేనిపోని మాటలు మాట్లాడుతూ కేసులు వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలని తెచ్చి ఈ కులాన్ని అడ్డు పెట్టుకొని లేనిపోని కేసులు పెడతామని మమ్మల్ని బెదిరిస్తూ నాకు సపోర్ట్ చేసిన గౌసియా మేడం గారి మీద కూడా కుల ప్రస్తావన తెచ్చి కుల ఎస్సీ కేసులు పెడతామని మా మీదే ముందుగానే వచ్చి మా మీద ఒక తప్పుడు వీడియో రిలీజ్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఇప్పటికీ కోర్టులో జరుగుతున్న కేసుని కోర్టులో చూసుకుందామని నేను న్యాయ పోరాటం చేస్తా ఉంటే వీళ్ళు మాత్రం అన్యాయంగా ఇంట్లో జొరబడి నన్ను కొట్టి ఈ విధంగా మా మెడలో చైన్లు, మా అమ్మని కొట్టి మా ఏరియాలో మా ఊర్లో నాకు ఈ మర్యాద లేకుండా చేశారు. దీనికోసమని నేను న్యాయ పోరాటం చేస్తున్నాను. నిజమైన ఎంఆర్పిఎస్ పెద్దలారా, మీరు ఇలాంటి వాళ్ళని మీ సంస్థ పేరు చెప్పి ఆ సంస్థకున్న గౌరవాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారు. సో మీరే నాకు న్యాయం చేయాలా? వీళ్ళని, ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించండి. ఈ నెల 17వ తారీఖున నా మీద దాడికి వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర జరిగిన సన్నివేశాలు మేము ఫోటో తీసాము. పలానా వ్యక్తులు వచ్చి నన్ను, మా అమ్మను ఈ విధంగా కొట్టారు. దానికి సంబంధించిన కంప్లైంట్ను ఎస్ఎస్ఆర్ వారికి అందించడానికి, కేసు ఇవ్వడానికి మేము ఇక్కడికి వచ్చాము. నాకు మీరే న్యాయం చేయాలా? ఈ ఎంఆర్పిఎస్ పెద్దల్ని నేను ఒకటే అడుగుతున్నాను. ఇలా ఆ సంస్థ పేరు వాడుకొని ఇలాంటి వాళ్ళు దందా నిర్వహిస్తూ ఉన్నారు. మనుషులతో డబ్బులు బెదిరించి వాళ్ళ పరువు మర్యాదలను అడ్డు పెట్టుకొని వాళ్ళ దగ్గర ఇంత అమౌంట్ లాగుతూ వాళ్ళ పరువు మర్యాదలు తీస్తామని బెదిరిస్తూ ఈ ఎంఆర్పిఎస్ అని ఒక సంస్థని, మంచి సంస్థని ఇలా చెడు ప్రయోజనాల కోసం వాడుతున్నారు. దీని మీద మీరు చర్య తీసుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. ఇలాంటి వాళ్ళని అసలు క్షమించకండి. న్యాయపరంగా మీరు చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఏపీ ఎంఆర్పిఎస్ గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వ్యవస్థాపకులకు నేను ఒకటే విన్నపం చేస్తున్నా. ఇలా దౌర్జన్యానికి పాల్పడుతున్న ఎంఆర్పిఎస్ కార్యకర్తలను చెప్పుకుంటున్న జ్యోతి, అంజలి ఇలాంటి వారిని, వారి మీద మీరు తగిన చర్యలు తీసుకొని వాళ్ళని ఈ వ్యవస్థ నుంచి తొలగించాల్సిందిగా పెద్దల్ని నేను అడుగుతున్నాను. మీరే నాకు న్యాయం జరిపించండి.